ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు కరపండ్ల దుంప చేపల పులుసు రెండు చాలా బాగుంటుందండి కలుపుకొని తింటే, అది చేస్తున్నాను. ఇదిగోండి, కరపండ్ల దుంప ఉడకపెట్టేసాను మెత్తగా, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. ఇలా వచ్చిందన్నమాట. ఎందుకంటే బాగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు దాంట్లో కావాల్సిన వెల్లుల్లిపాయలన్నీ, పచ్చిమిరపకాయలు, సింపుల్ కరివేపాకు, కొబ్బరికాయ కూర. ఎందుకంటే కొబ్బరికాయ కూర ఒక సగం ఉంటుంది కదండి, సగం వేసుకుంటున్నాను కొబ్బరికాయలో సగం. తర్వాత ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాం. ముందుగా కొబ్బరి నూనె వేస్తున్నాను. మేము కొబ్బరి నూనె వేసుకుంటామండి. తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేస్తున్నానండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేసుకోవాలి. ఎందుకంటే ఆవాలు, వెల్లుల్లిపాయలు, అల్లం, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. వేపుకుంటున్నాను. వీడియో తీసాను పక్కన. తర్వాత ఈ కొబ్బరికాయ కూర వేసేయాలండి. ఇది కొంచెం బ్రౌన్ కలర్లో వేగాక ఇదండి బ్రౌన్ కలర్ వేగింది. ఇప్పుడు కొబ్బరికాయ కూర వేసాను. దీంట్లోకి కరపండ్ల దుంప వేయించుకుని ఉంచుకున్నది దీంట్లో వేసేసాను. కలుపుకోవాలి ఇంకా. ఇదిగోండి చేసాను కరపండ్ల దుంప చేసి వచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది, తిని చూస్తున్నాను. సూపర్ టేస్ట్ అండి. అలాగే మీరు కూడా చేసుకోండి. ఇదిగండి ఇప్పుడు ఈ కరపండ్ల దుంపలకి కూర చేపల కూర అండి. ఈ చేపలు నేను కూర వండుతున్నాను. అన్నీ కడిగి శుభ్రం పెట్టుకున్నానండి. ఓకే, ఇప్పుడు ఇది కూర వండుకోవాలి. నేను వండి చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు కలిపి తింటే నా సామిరంగా ఉంటుందండి. చాలా టేస్ట్, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు మరి.
ముందుగా దాక పొయ్యి మీద పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, చింతపండు, అంతే అండి. ఇదిగండి నూనె వేసాను. దాంట్లోకి కొబ్బరి నూనె అండి. దాంట్లోకి ఆవాలు, మెంతులు వేసుకుంటున్నాను. వేసాను. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఆవాలు, మెంతులు అన్నీ వేసుకోవాలి. ఎందుకంటే ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. వచ్చేసింది. అయితేనే కూర టేస్ట్ ఉంటుందండి, చేపల కూర. ఇవన్నీ వేగాలి. తర్వాత 3 స్పూన్లు కారం, అర టీ స్పూన్ పసుపు వేసేసానండి. చేపలు కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు ఇది బాగా వేపుకోవాలి. ఎక్కువ వేపుకోకూడదు, మాడిపోద్ది మరి, చెడిపోద్ది. అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో చింతపండు నీళ్ళు వేసేస్తున్నానండి. వేస్తాను. చింతపండు అంటే కొడంపులు అండి, అది చాలా పుల్లగా ఉంటాయి మరి. ఇక్కడ కేరళలో అలాంటివి ఉంటాయి మరి. వేసాను. కొంచెం నీళ్ళు వేయాలి. ఎందుకంటే ఎక్కువ చేపలు ఉన్న గురించి నేను 3 గ్లాసులు నీళ్ళు వేసాను. కొంచెం మరిగిన తర్వాత చేపలు వేయాలండి. బాగా మరుగుతుంది. ఇప్పుడు చేపలు వేస్తున్నాను. చేపలు వేసిన తర్వాత ఇంకా స్పూన్ ఏం పెట్టకూడదు. కాలిపోతుంది. వేసేసానండి, అన్నీ వేసేసాను. కొంచెం ఇలాగలా మెదపండి, నీళ్ళు ఇది మునిగేదాకా. ఓకే, ఒక 10 నిమిషాలు ఇలా మరిగిందంటే అయిపోయినట్టే, చేపల కూర రెడీ. ఈ చేపల కూర వేసుకుని నేను చేశాను కదా కర్రపెండలం దుంప, అది ఇది తిని ఈరోజు మా లంచ్ అండి. ఓకే, దీని మీద ఫ్రెష్గా కోసుకొచ్చిన మా చెట్లు కరివేపాకండి వేసాను. ఓకే, 10 నిమిషాలు మగ్గిందంటే అయిపోయింది. ఎంత ఈజీగా చేశాను చూడండి.
ఇదిగోండి, ఇంకో 5 నిమిషాలు అయిందంటే ఆఫ్ చేసేస్తాను. బాగా ఉడికింది. ఆఫ్ చేస్తానండి గ్యాస్. మట్టి తాకల గురించి కుతకుతలాడుతుంది చూడండి. చేపల కూర అయిపోయిందంతే. చాలా సులభంగా చేశాను. కానీ ఇప్పుడు టేస్ట్ చూస్తాను. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను. వేడి వేడి, ఇదిగోండి, వేడి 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 చేపల కూర టేస్ట్ చూస్తున్నాను నేను. దీంట్లో వేస్తున్నానండి నేను ఇప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది మరి ఈ చేపల కూర. సరే. కాలిపోతుందండి, టేస్ట్ చూస్తున్నాను. వేడి వేడి కర్ర పెండ్లం దుంప చేపల పులుసు అండి. ఇలా మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫుడ్. సూపర్ అండి, చాలా టేస్టీగా ఉంది. సూపర్ టేస్ట్ అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. కాలిపోతుందండి. సూపర్. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye. Thank you, thank you అండి. నా వీడియోకి లైక్ పెట్టండి, కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసిన అందరికీ thank you so much. Thank you.